భోజనాలు చేసినారా ఇప్పుడు?
ప్రిపేర్ అవుతుంది సార్, అన్నం అయింది సార్.
ఏమిది? ఏం కూర?
రైస్ రెడీ అయింది.
అవుతుంది, ఇద్దరికి అవుతుంది అది.
ఎంతమందికి అంత
మీరు ఒక్కరేనా చేసేది?
మా జతకు మంచిని కట్ చేసుకునేది వద్దన్న వాళ్ళు.
చేసినారా మీరు ఎప్పుడన్నా? ఏ ఊరు మీరు?
కృష్ణపాడు సార్.
ఏం కేసులు ఉన్నారు?
ఆరు మంది, ఆరు మంది అంటే మంది.
గోడౌన్ మిగలదు సార్. తిని తిని.
నీట్గా ఉందా? ఎన్ని సిలిండర్లు అవుతాయండి?
మాకు స్టాక్ వచ్చింది. 20 సిలిండర్లు ఉంటాయి సార్. అయిపోయినప్పుడు తెచ్చుకుంటున్నాం, వస్తుంది. 15 సిలిండర్లు ఫుల్ పెడతాం సార్.
ఒక సిలిండర్ ఎన్ని వరకు వస్తాయి?
ఇది చెప్పలేము సార్. యాక్చువల్గా 180 మందికి, 180 భోజనాలకు ఒక సిలిండర్.
మీకు ఎప్పుడు కొంచెం సబ్జెక్ట్ తక్కువే ఉంటుంది కదా మళ్ళీ?
అవును సార్, కొద్దిగా ఇప్పుడే తక్కువ సార్, అంతకుముందు బాగుంది.
అక్కడ కూర్చుంటారు, మా వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ పెట్టేయండి.
అక్కడే పెట్టండి.
ఉం?
రూమ్ అలాట్ చేసినారు.
అదే అదే, అది ఉండాలిలేండి. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు అలా కూర్చొని వాళ్ళ అర్జీలు ఏదైనా వెరిఫికేషన్ చేసుకొని పంపించడానికి ఉంటుంది. ఒక రిజిస్టర్ ఇక్కడే పెడితే మీరు రాసుకోవడానికి ఉంటుంది.
పెట్టేస్తాను.
వాళ్ళు తీసుకెళ్ళిపోయారా? అవునా? అందులో రాయండి, నేను ఈరోజు వచ్చినాను, ఈరోజు ఒక ముద్దాయి ఈ విధంగా చెప్పినాడు, నేను దానికి అటెండ్ అయినాను. ఆ అప్లికేషన్ మీరు ఆయన ఇచ్చాడు అనుకోండి, తీసుకొని కోర్టుకు పంపించేయండి, కన్సర్న్ కోర్టుకి. పిఎల్వి నేను ఇలా రెఫర్ చేస్తున్నాను, పంపించేయండి, వాళ్ళు అటెండ్ అవుతారు దాన్ని. అంతే. ఎవరు వచ్చినా ఇలా పంపించడం, వాళ్ళు ఏం చెప్పలేదంటే ఏం చెప్పలేదని రాయండి. No complaints from the prisoners అని.
బ్యారికేడ్.
ఏం ఏంటది? సాయిబాబానా? ఫ్యాన్స్ తిరుగుతున్నాయా?
సార్.
ఫ్యాన్స్ అవి తిరుగుతున్నాయా?
దీంట్లో రెండే ఉంది.
ఎంత నీట్గా ఉందా? ఇదంతా మీకు 3 6 మంది ఇది
10 మంది, మినిమం 10 మంది.
వాటర్ ఫ్యాన్ ఉంది కదా
అవును సార్.
అక్కడ, ఫ్యాన్ లేదా వీళ్ళకి? రోజు రెండేనా? రెండేనా?
రీజన్ ఈ రూమ్లో మొత్తం మూడు.
మూడు బ్యారెక్లా?
అవును.